కొంచెం నటనున్నది, కొంచెం నిజమున్నది, ఈ సయ్యాట బాగున్నది అంటూ ఇంట్రెస్టింగ్ పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చేసిన కావ్యశ్రీ. అంతేకాకుండా కావ్యశ్రీ రీసెంట్గా సుధీర్ యాంకరింగ్ చేస్తున్న సర్కార్ ఫైవ్ షోకి వెళ్ళడం కూడా జరిగింది. అయితే అందులో వచ్చేసి కావ్యశ్రీ చాలా హాట్గా కనిపిస్తూ ఉన్నారు. అయితే ఈ షోకి సంబంధించిన ఒక వీడియోను కూడా కావ్యశ్రీ షేర్ చేయడం జరిగింది. ఇందులో వచ్చేసి కావ్యశ్రీ సుధీర్తో కలిసి డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. ఇలా హాట్గా డ్యాన్స్ చేస్తూ ఉన్నారు కావ్యశ్రీ. అందులో ఇక వచ్చేసి దానికి పది మిలియన్ వ్యూస్ కూడా క్యాప్షన్స్ని జత చేస్తూ వచ్చారు. ఇక కావ్యశ్రీ షేర్ చేసిన ఈ వీడియో కింద మీరు నిఖిల్తో చేస్తే బాగుంటుంది, వేరే వారితో చేస్తే బాగోదు, మీ ఇద్దరి జంట బాగుంటుంది, మీకు ఇంకా ఎవరి జంట అంతగా సెట్ కాలేదు అంటూ కామెంట్స్ అయితే తెలియచేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ప్రేమ పుట్టాక నాకు కళ్ళల్లో చూపేదో పరువు విప్పని అనే సాంగ్కి కూడా పోస్ట్ చేసుకుంటూ రావటం జరిగింది. కావ్యశ్రీ షేర్ చేసిన ఈ రెండు పోస్టులు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉన్నాయి. కావ్యశ్రీ ఏ పోస్ట్ షేర్ చేసినా సరే నిఖిల్ నిఖిల్ ఫ్యాన్స్ అయితే చాలామంది ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతూ వచ్చేస్తూ ఉన్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.